Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం పిప్రి గ్రామంలోని లొద్ది రామన్న ఆలయంలో శ్రీరాముల వారి కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన పీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud, mineral development corporation chairman Eeravarthi Anil, Balkonda Congress party incharge Mutyala Sunil Kumar, Armoor Congress party incharge Vinay Reddy. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ తన సొంత గ్రామంలో పీసీసీ అధ్యక్షుడి హోదాలో తన తండ్రి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కట్టిన లొద్ది రామన్న ఆలయ కళ్యాణంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆలయ అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గుడిల ఆదరణకి ప్రత్యేక నిధులు ఇస్తున్న సందర్భంగా ఈ ఆలయానికి ప్రత్యేకమైన కమ్యూనిటీ హాల్, డబుల్ రోడ్డుతో పాటు అన్ని సౌకర్యాలు చేపట్టి అభివృద్ధి చేస్తామని, అలాగే రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన లింబాద్రి గుట్ట వద్ద ఎండోమెంట్కి సంబంధించిన ఎకరం భూమిలో టూరిజం శాఖ ద్వారా గెస్ట్ హౌస్ నిర్మిస్తామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
నవమి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మరియు నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఒక్క నిమిషం, నేను తీసిస్తా ఉండు. ఒక్క నిమిషం అట్లే ఉండు.
ఇవాళ లొద్ది రామన్న ఆలయం నా పక్కన స్వగ్రామం రాహత్ నగర్, ఇటు పక్కన పిప్రి, రెండిటి మధ్యన ఉన్నటువంటి లొద్ది రామాలయం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో
నీ కొద్దిగా ఇట్లా అనుకో, నీకే ఇస్తాను నేను వీడియో.
స్వర్గీయ మా నాన్నగారు అయినటువంటి గంగాధర్ గౌడ్ గారు కట్టించినటువంటి ఆలయం ఇది.
లోగో మంచిగా అవుతుంది. స్ట్రైటా? ఓకే.
తర్వాత పిప్రి గ్రామస్తులు దీన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఇలా చాలా ఏళ్ల తర్వాత శ్రీరామనవమి సందర్భంగా మా నాన్నగారు కట్టించిన గుళ్ళో శ్రీరాముని కళ్యాణం చేసుకోవడం అనేది నా అదృష్టం. నాతో పాటు సునీల్ రెడ్డి గారు, ఈరవర్తి అనిల్ గారు, ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ గారు, పిప్రి గ్రామస్తులు, మా రాహత్ నగర్ గ్రామస్తులు, తాహిర్ బిన్ హమ్దాన్ గారు, నగేష్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు చాలామంది ఇవాళ ఈ ఆలయానికి రావడం జరిగింది. చాలా అభివృద్ధి చెందింది కొన్నేళ్లుగా. మీరు చూస్తా ఎంత జనం ఇలా కళ్యాణోత్సవానికి వచ్చినారు. ఇంత దూర ప్రాంతమైనటువంటి లొద్దిరామన్న ఆలయానికి వచ్చినారంటే ఈ ఆలయ యొక్క ప్రాముఖ్యత.
నా స్వగ్రామంలో శ్రీరామ నవమి ఉత్సవం జరుపుకోవడం ఒక పిసిసి అధ్యక్షుడిగా, ఈ గ్రామ వాస్తవుడిగా నాకు ఆనందాన్ని కలగజేస్తా ఉంది. ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గుళ్ళ ఆదరణకి ప్రత్యేక నిధులు ఇస్తున్న సందర్భంలో లొద్ది రామన్న ఆలయానికి కూడా ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీ హాలు, డబుల్ రోడ్డు, ఇంకా కావాల్సిన సౌకర్యాలను కూడా ఇక్కడ తీసుకొస్తాం. అదేవిధంగా రాహత్ నగర్లోని శ్రీ లలితా దుర్గా టెంపుల్కి యాభై లక్షల ప్రభుత్వ మంజూరు గ్రాంట్ యొక్క ప్రొసీడింగ్స్ ఇవాళ మా గ్రామస్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా లొద్ది రామన్న ఆలయానికి అవసరాల నిమిత్తం భవిష్యత్తు ఏ అవసరం ఉన్నా అన్ని సౌకర్యాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రామాలయానికి వచ్చిన సందర్భంగా వారిచ్చినటువంటి విజ్ఞాపనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఈ రామాలయం, ఇక్కడ శివుడు కూడా ఉంటాడు. రామాలయం శివాలయానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమం అన్ని కూడా మునుముందు చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మన ప్రాంతంలో ప్రాముఖ్యత కలిగినటువంటి లింబాద్రి గుట్టలో టూరిజం నుంచి ఒక పెద్ద గెస్ట్ హౌస్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎండోమెంట్స్ సంబంధించినటువంటి ఎకరం కదా, ఎకరం భూమిలో పన్నెండు ఎకరం భూమిలో ఎండోమెంట్స్ నుంచి టూరిజం తీసుకోవడం జరిగింది. ఆ ఎకరం భూమిలో ఆధునాతమైనటువంటి అంగులతో ఒక టూరిజం డిపార్ట్మెంట్ నుంచి గెస్ట్ హౌస్ కట్టబోతా ఉన్నాం. లింబాద్రి గుట్ట ప్రాముఖ్యత రాష్ట్రమంతా తెలిసింది కాబట్టి అక్కడ ఒక మంచి గెస్ట్ హౌస్ ఉద్దేశంతో టూరిజం శాఖ నుంచి గెస్ట్ హౌస్ కట్టబోతాం. ఇలా శ్రీరామాయణ సంబంధ సందర్భముగా శ్రీరాముల ఆలయానికి నా వ్యక్తిగతంగా రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
జై మహేషన్న, జై మహేషన్న,
భవిష్యత్తులో భవిష్యత్తులో ప్రాముఖ్యత కలిగిన లొద్ది రామన్న ఆలయాన్ని అన్ని అంగులతో తీర్చిదిద్దుతామని, ఇది రాష్ట్రంలో ఒక గొప్ప ఆలయంగా మార్చేందుకు ప్రయత్నం చేస్తాం. Thank you.
జై మహేషన్న.